హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు వానర సహాయం. ఈ కథ పంతొమ్మిది వందల పం తొంభై తొమ్మిది చందమామలో ప్రచురితమైంది. ఒక పట్టణంలో ఒక పేదరాలు ఉండేది. ఆమె భర్త చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు. కానీ దమ్మిడి కూడా వెనక వేయకుండా తన భార్యను కుమారుణ్ణి కడు బీదస్థితిలో ఉంచి చనిపోయాడు. అతని కొడుకు పేరు నిద్రమొహం రంగడు. తండ్రి పోయేసరికి రంగడికి పదిహేనేళ్ళు. కానీ వాడికి కూర్చున్న చోటు నుంచి కదిలే ఓపిక ఉండేది కాదు. వట్టి మన్ను తిన్న పాము. వాడు ఎప్పుడు చూసినా పడుకుని నిద్రపోతూ ఉండేవాడు. లేచి తిరుగుతూ ఉండగా, ఏదైనా పని చేస్తుండగా వాడిని చూసిన వారెవ్వరూ లేరు. వాడిని దేవుడు అలా సృష్టించాడు, ఏం చేస్తాం అనుకుని రంగడి తల్లి వాడిని రెస్టు పెట్టకుండా తానే నాలుగిళ్ళు తిరిగి దొరికిన కూలి చేసుకుని ఆ డబ్బులతో తన పొట్ట తన కొడుకు పొట్ట నింపుతుండేది. రంగడు తల్లి లేపినప్పుడు లేచి అన్నం తిని మళ్ళా పడుకుని నిద్రపోయేవాడు. రంగడి ఇంటి పొరుగునే ఒక వర్తకుడు ఉండేవాడు. ఆయన పేరు వరహాల శెట్టి. ఆయన వర్తకం మీద చీనాకు పోతున్నానని రంగడి తల్లి విన్నది. అదృష్టవశాత్తు ఆమెకు అప్పుడే నెల జీతం ముట్టింది. అందులో నుంచి ఐదు వెండి కాసులు తీసి రంగడికిచ్చి ఆవిడ, నాయనా, వీటిని వరహాల శెట్టికిచ్చి తిరిగి వచ్చేటప్పుడు ఏదన్నా చీనా నుంచి మంచి సరుకు తీసుకురమ్మను, దాంతో నువ్వు వర్తకం చేసుకుందువు గాని అన్నది. తల్లి పోరగా పోరగా రంగడు ముక్కుతూ మూలుగుతూ లేచాడు, ఆవలించాడు. తల్లి దగ్గర ఐదు వరహాలు తీసుకుని నిద్రమత్తుగా నడుస్తూ వరహాల శెట్టి వద్దకు వెళ్ళి తల్లి చెప్పిన నాలుగు ముక్కలు చెప్పాడు. రంగణ్ణి చూస్తే వరహాల శెట్టికి జాలి వేసింది. ఈ కొద్ది డబ్బుతో ఈ రంగడు వర్తకం చేసేదేమిటి, బాగుపడేదేమిటి? ఈ సంగతి తెలిసి కూడా దయాగుణం కలవాడు కావటం చేత వరహాల శెట్టి అలాగే నాయనా అంటూ ఐదు వెండి కాసులు తీసుకున్నాడు. రంగడు మళ్ళీ ఇంటికి తిరిగిపోయి హాయిగా పడుకుని నిద్రపోయాడు. వరహాల శెట్టి తోటి వర్తకులందరినీ కలుపుకుని ఓడ మాట్లాడుకుని మంచి ముహూర్తం నిర్ణయించి లంగరు ఎత్తించాడు. అదృష్టవశాత్తు దారి పొడవునా గాలి అనుకూలించింది. వాడ రేవు పట్టిన చోటల్లా వర్తకులకు క్రయ విక్రయాలు బాగా సాగాయి. చివరకు వాడ చీనా దేశం చేరింది. అక్కడ వర్తకులంతా తాము తెచ్చిన సరుకులు పూర్తిగా అమ్మేసి మారుబేరానికి చీనాంబరాలు, దంతపు సామాన్లు, రత్నాలు మొదలైనవి ఎవరి శక్తి కొద్దీ వారు కొనుక్కున్నారు. మళ్ళీ ఓడ తిరుగు ప్రయాణమైంది. పది రోజులు గడిచాక వరహాల శెట్టికి అకస్మాత్తుగా రంగడిచ్చిన ఐదు వెండి కాసుల మాట జ్ఞాపకం వచ్చింది. అది పెట్టి ఏదైనా సరుకు కొని తెచ్చిపెట్టమన్నాడు రంగడు. వర్తకం హడావుడిలో పడి శెట్టి ఆ విషయమే మర్చిపోయాడు. పోనీ తన కొన్న వాటిలోనైనా ఏదైనా రంగడికిద్దామా అంటే అంత చవక వస్తువు ఏదీ లేదు. వరహాల శెట్టి మిగిలిన వర్తకులతో ఓడను మళ్ళా చీనాకు తీసుకుపోదాం, అలా నా వల్ల పొరపాటు జరిగిపోయింది అన్నాడు. వారెవ్వరూ అందుకు ఒప్పుకోకపోవడంతో.
కావలిస్తే మేమంతా తలా ఒక ఐదు మొహరీలు చందా వేసుకుని ఆ కుర్రవాడికి ఇచ్చుకుంటాం, ఓడ మాత్రం వెనక్కు తిప్పవద్దు అన్నారు. కొన్నాళ్ళు గడిచాక ఓడ తూర్పు దీవుల్లో ఒక రేవు చేరుకుంది. ఓడ దగ్గరికి బిచ్చగాళ్ళు చాలామంది వచ్చారు. వారిలో ఒకడి వెంట మూడు కోతులు ఉన్నవి. అందులో రెండు చలాకీ అయినవి. యజమాని ఏ ఆట ఆడమంటే ఆ ఆట ఆడగలవి. మూడో కోతి ముసలిది. దానికి ఒక్కో ఆట వచ్చినట్లు కనపడలేదు. మిగిలిన రెండు ఆడుతుంటే అది దిగులుగా ముఖం పెట్టి సముద్రం మీదకి చూస్తోంది. ఆ కోతులను చూస్తుంటే వరహాల శెట్టికి ఒక ఆలోచన వచ్చింది. రంగడిచ్చిన ఐదు వెండి కాసులతో ఒక కోతిని కొనుక్కుపోయి ఇస్తే తన బాధ్యత తీరిపోతుంది అనుకున్నాడు శెట్టి. అబ్బి, ఈ కోతుల్లో ఒకటి అమ్ముతావా? ఐదు కాసులు ఇస్తాను అన్నాడు శెట్టి కోతులాడించే వాడితో. ఈ ముసలి కోతి తీసుకోండి బాబు అన్నాడు వాడు. పడుచు కోతినివ్వరాదు అన్నాడు శెట్టి. వాటిని నూరు కాసులకు కూడా అమ్మను బాబు, అదే నా బతుకు తెరువు. ఈ ముసలి మొద్దును ఐదు కాసులకు కొన్నాను. తిండి దండగే తప్ప ఒక్క ఆటా రాదు, నేర్పినా నేర్చుకోదు. దాన్ని తీసుకోండి బాబు అన్నాడు కోతులాడించేవాడు బ్రతిమాలు. చేసేది లేక వరహాల శెట్టి ముసలి కోతిని తీసుకుని ఓడ ఎక్కాడు. అది కూడా రంగడిలాగానే కనపడింది. తిండి తినేటప్పుడు తప్ప మిగిలిన అన్ని వేళల్లోనూ కునికిపాట్లు పడుతుండేది. మరి కొంతకాలానికి ఓడ ముత్యాల దీవి చేరింది. ఆ దీవి చుట్టూ సముద్రంలో ముత్యపు చిప్పలు దొరుకుతాయి. ఆ దీవిలో ఉండే పల్లెవాళ్ళు వర్తకులు వచ్చినప్పుడు నీటిలో ఈది ముత్యపు చిప్పలు పట్టుకొచ్చి చౌకగా అమ్ముతారు. వర్తకుల అదృష్టాన్ని బట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్క వర్తకుడికి ముత్యపు చిప్పల్లో పెద్ద పెద్ద ముత్యాలు దొరుకుతాయి. ఈ ఓడ ఈ దీవికి వచ్చింది ముత్యపు చిప్పల కోసమే. ఓడ రేవు చేరగానే పల్లె కుర్రవాళ్ళు కేకలు వేసుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి నీటిలో దూకారు. అంతదాకా మన్ను తిన్న పాములా ఉన్న కోతి ఆ కుర్రాళ్ల కేకలు విని లేచి ఒక్క దూకున ఓడలో నుంచి సముద్రంలో దూకింది. పాపం రంగడికి కోతి కూడా దక్కదేమో అనుకుని వరహాల శెట్టి భయపడ్డాడు. మరికొద్దిసేపట్లో ఆ కోతి రెండు చేతులా ముత్యపు చిప్పలు రొమ్ముకు అదిమి పట్టుకుని ఈదుతూ వచ్చింది. ఓడలోకి ఎక్కి వాటిని ఒకచోట పెట్టి మళ్ళా సముద్రంలోకి దూకింది.